నమస్కారం, నేను మీ కృష్ణవేణి. హిందువులకు పరమ పవిత్రమైన క్షేత్రం చార్ధాముల్లో ఒకటి పూరి. ఇక్కడ జగన్నాథ స్వామి తన అన్న బలరాముడు, చెల్లెలు సుభద్రతో కొలువై భక్తులతో పూజలను అందుకుంటున్నారు. జగన్నాథుడు భోజన ప్రియుడు. అందుకే ఆయన వంటగది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుంది. అందుకే అక్కడ ఏమి పెట్టినా సర్వం జగన్నాథమంటూ భక్తితో స్వీకరిస్తూ ఉంటారు. స్వామివారికి రోజులో నైవేద్యంగా సమర్పించేందుకు యాభై ఆరు రకాల ఆహార పదార్థాలు వండుతారు. స్వామి దర్శనం కోసం వెళ్లిన భక్తులు ఎవ్వరూ ఆకలితో తిరిగిరారు. అసలు అక్కడ ఆకలి అనే పదం ఎక్కడా వినిపించదు. రోజంతా యాభై ఆరు వంటకాలను భగవంతుడికి నైవేద్యం పెడుతూ ఉంటారు. వాటిని తిరిగి భక్తులకు ప్రసాదంగా పంచుతూ ఉంటారు. ఈ వంటగదిలో ఎప్పుడూ ఆహారం నిండుకోదు. దీనికి సంబంధించి ఒక పురాతన కథ కూడా ఉంది. జగన్నాథుడికి ఈ యాభై ఆరు రకాల నైవేద్యాలతో పాటు వేప పొడిని కూడా ప్రసాదాల మధ్యన పెడతారని మీలో ఎంతమందికి తెలుసు? ఇలా ఎందుకు చేస్తారో తెలిస్తే భక్తులు, సామాన్యులు ఆశ్చర్యపోతారట. భగవంతుడికి ఇంత చేదు వేప పొడిని ఎందుకు పెడతారో తెలుసా? రకరకాల ఆహార పదార్థాలతో పాటు చేదు కలిగిన వేప పొడిని ఎందుకు నైవేద్యంగా పెడతారో విశేషమైన కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు పూరి జగన్నాథస్వామి గ్రామంలో ఒక వృద్ధ మహిళ నివసిస్తూ ఉండేది. జగన్నాథుడికి ప్రతిరోజు యాభై ఆరు రకాల నైవేద్యాలను సమర్పించడం, అవి ఆ స్వామి తినడం చూస్తూ ఉండేది. ఒకరోజు ఆమె తన కొడుకు జగన్నాథుడు చాలా రకాల నైవేద్యాలు తింటున్నాడని అనుకుంది. కాబట్టి అతనికి కడుపులో నొప్పి రావచ్చు. ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒకరోజు ఆమె తన ఇంటి నుంచి వేప పొడిని తయారు చేసి జగన్నాథుని కోసం తీసుకువచ్చిందట. అయితే అక్కడ ఆలయ ద్వారపాలకుడు ఆ వృద్ధురాల్ని ఆలయం లోపలికి వెళ్లడానికి అనుమతించలేదు. భక్తితో తెచ్చిన ఆ వేప పొడిని కూడా పారేశాడతను. ఆ రాత్రి పూరి రాజుకి కలలో జగన్నాథుడు కనిపిస్తాడు. తన భక్తురాలైన ఒక తల్లి తన కోసం ఎంతో ప్రేమతో వేప పొడి తెచ్చిందని, అయితే ఆలయ ద్వారపాలకులు ఆమెను లోపలికి రానివ్వలేదని చెప్తాడు. మరుసటి రోజు రాజు తన కలను వివరించి స్వయంగా ఆ వృద్ధ తల్లి ఇంటికి వెళ్లి అదే వేప పొడిని తయారు చేయమని కోరాడు. ఆ వృద్ధ తల్లి మళ్లీ తన కొడుకు జగన్నాథస్వామికి వేప పొడిని తయారు చేసి రాజుకి ఇచ్చింది. అప్పటి నుంచి మొదలైన ఈ సాంప్రదాయం ఈ రోజుకి కొనసాగుతూనే ఉందట. జగన్నాథుడికి వివిధ ఆహారాలతో పాటు వేప పొడిని కూడా నైవేద్యంగా తినిపిస్తూ ఉంటారు. మన దేశంలో భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న సంబంధం, భగవంతునికి భక్తునికి మధ్య ఉన్న విశ్వాసానికి సజీవ సాక్ష్యాలుగా ఇలాంటి ఎన్నో సన్నివేశాలు నిలుస్తూ ఉంటాయి.